ఈ రోజుల్లో డబ్బులు ఖర్చు పెట్టకుండా, తాయిలాలు వెదజల్లకుండా చట్టసభలకు వెళ్ళడం సాధ్యమేనా? సాధ్యమే అని నిరూపిస్తున్నారు పిడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. రాజ్యాంగ విలువలను పాటిస్తూ, ఓటరు ఆత్మాభిమానాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్తున్నారు మన పిడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు మరియు డిగ్రీ పట్టా పుచ్చుకున్న పట్టభద్రులు, మేధావి వర్గం వాళ్లకు తెలుసు ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరికి చట్టసభలో పట్టం కట్టాలో. అందుకే రెండు వేల ఏడు నుండి నిన్న మొన్నటి దాకా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో అత్యధికంగా పద్నాలుగు సార్లు పీడిఎఫ్ అభ్యర్థులను గెలిపించి నిజాయితీకి, నిరాడంబరతకు, నిబద్ధతకు, ఉద్యమ స్ఫూర్తికి పట్టం కట్టారు మేధావులైన ఉపాధ్యాయులు మరియు పట్టభద్రులు. Chukka Ramaiah, professor Nageshwar, Dachuri Ramireddy, K S Lakshmanarao, M V S Sharma, doctor Geyanand, Vitalapu Balasubrahmanyam, Boddu Nageswararao, George Victor, Y Srinivasulu Reddy, Ramu Suryarao, I Venkateswararao, Sheikh Sabji, Gopimurthy మొదలైన ఉద్యమ నేతలను, సామాజిక కార్యకర్తలను పీడిఎఫ్ అభ్యర్థులుగా మేధావులైన ఉపాధ్యాయులు, పట్టభద్రులు గెలిపిస్తూ వచ్చారు. నేడు అదే కోవలో ఆరేళ్ల ఉద్యోగ జీవితాన్ని త్యాగం చేసి సంఘం పిలుపు మేరకు ఉపాధ్యాయ హక్కుల రక్షణను లక్ష్యంగా భావించి భావి భారత పౌరుల క్షేమమే ధ్యేయంగా సామాజిక స్పృహతో ఉత్తరాంధ్ర మగువ తెగువను చూపుతూ ఉత్తరాంధ్ర ఉద్యమ వాణిని వినిపించడానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పీడిఎఫ్ తరపున పోటీ చేస్తున్నారు. వారే శ్రీమతి కోరెడ్ల విజయగౌరి గారు. విద్యార్థి దశలోనే ఎస్ఎఫ్ఐలో చేరి ఉద్యమ పాఠాలు నేర్చుకుని ఉపాధ్యాయురాలు అయిన తరువాత ఉపాధ్యాయ ఉద్యమ సంఘంలో చేరి విద్యార్థిని విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్న ఉత్తరాంధ్ర మహిళా నేత శ్రీమతి కోరెడ్ల విజయగౌరి గారు. ఆమె సోదరుడు అమరజీవి కామ్రేడ్ కోరెడ్ల శేషగిరి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ అనేక ఉద్యమాలలో చురుకైన పాత్రను పోషించారు. ఆమె సోదరి కోరెడ్ల రమాప్రభ సామాజిక కార్యకర్తగా విశేష సేవలు అందిస్తున్నారు. భర్త సత్యం నాయుడు జన విజ్ఞాన వేదిక నాయకునిగా సైన్స్ ప్రచారంలో విశేష కృషిని చేస్తున్నారు. అటువంటి సామాజిక స్పృహ కలిగిన కుటుంబం నుండి ఉద్యమ వారసత్వాన్ని అందుకున్న శ్రీమతి కోరెడ్ల విజయగౌరి మేడం గారికి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని ఉపాధ్యాయులు తమ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించాలని కోరుతున్నాము. ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోయే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో బ్యాలెట్ పేపర్ నందు సీరియల్ నెంబర్ ఒకటిలో ఉన్నటువంటి కోరెడ్ల విజయ గౌరీ గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటు అనగా ఒకటికి ఒకటి వేసి గెలిపించమని ప్రార్థన.